మరొక బిల్లు అండి. మానవ వనరుల అభివృద్ధి, IT, electronics మరియు కమ్యూనికేషన్, రియల్ టైం గవర్నెన్స్ శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ ప్రైవేటు విశ్వవిద్యాలయాల స్థాపన మరియు క్రమబద్ధీకరణ సవరణ బిల్లు ఇరవై ఇరవై ఐదును ప్రవేశపెట్టేందుకు అనుమతి కోరుతారు.
అధ్యక్ష, I move for leave to introduce the Andhra Pradesh Private Universities Establishment and Regulation Amendment Bill twenty twenty five.
మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది. ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ ప్రైవేటు విశ్వవిద్యాలయాల స్థాపన మరియు క్రమబద్ధీకరణ సవరణ బిల్లు ఇరవై ఇరవై ఐదును ప్రవేశపెట్టడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవుననండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ప్రతిపాదన ఆమోదించడమైంది. బిల్లు సభ సభలో ప్రవేశపెట్టబడింది. మానవ వనరుల అభివృద్ధి, IT, ఎలక్ట్రా ఎలక్ట్రానిక్స్ మరియు కమ్యూనికేషన్, రియల్ టైం గవర్నెన్స్ శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ విశ్వవిద్యాలయాల స్థాపన మరియు క్రమబద్ధీకరణ సవరణ బిల్లు ఇరవై ఇరవై ఐదును పరిగణలోకి తీసుకునేందుకు అనుమతి కోరుతారు.
అధ్యక్ష, I move that the Andhra Pradesh Private Universities Establishment and Regulation Amendment Bill twenty twenty five be taken into consideration.
మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది. బిల్లుపై సభ్యులు చర్చ ప్రారంభించవచ్చు. ఎవరైనా దీని మీద మాట్లాడదలుచుకుంటే సార్ ఒకసారి ఒక పని చేద్దాం సార్,
ముందు బిల్లు గురించి మంత్రి గారు ఎక్స్ప్లెయిన్.
Sir,
bill గురించి వివరంగా ఒకసారి మీరు మాట్లాడితే దాని దాని మీద మాట్లాడతారు.
నేను చెప్పేస్తాను సార్. అధ్యక్ష, ఇది ఆ, ఒక సింపుల్ అమెండ్మెంట్ అధ్యక్ష. అధ్యక్ష, మీరు చూస్తే TeluguDesamParty కూటమి ప్రభుత్వం ఎప్పుడు ఆ, విద్యకి పెద్ద ప్రాధాన్యత ఇస్తాం జరుగుతుంది అధ్యక్ష. ప్రధానంగా ఉన్నత విద్యకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా రెండు వేల పదహారులో ప్రైవేట్ యూనివర్సిటీస్ ఏర్పాటుకు ఒక ప్రత్యేక చట్టం కూడా ఆనాటి సభ చేస్తాం జరిగింది అధ్యక్ష. దాంట్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి అనే నినాదంతో విశాఖపట్నానికి Centurion University of Technology and Management వస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఇది కానీ ఒకసారి చూస్తే డెబ్బై ఐదు ఎకరాల్లో నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల స్క్వేర్ ఫీట్ భవనాలు ఏర్పాటు చేశారు అధ్యక్ష. ఇరవై మూడు ప్రోగ్రాములు, రెండు వేల ఐదు వందల యాభై మంది విద్యార్థులు, నూట ముప్పై రెండు మంది ఫ్యాకల్టీ మెంబర్స్, ఎనిమిది సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్, మూడు ఇన్క్యుబేషన్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేస్తాం జరిగింది అధ్యక్ష. కానీ వాళ్ళు కొన్ని చిన్న చిన్న అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్ వాళ్ళు ఎదుర్కొన్నారు అధ్యక్ష. దాంట్లో భాగంగా ఏంటంటే వాళ్ళకున్న హో- ఆ, ఏదైతే ట్రస్ట్ ఉందో ఆ జ్యూరిస్డిక్షన్ ఒడిశాలో ఉండటం వల్ల వాళ్ళు అన్నిటికీ బ్యాంక్ కానీ రుసుములు కానీ అన్నీ మళ్ళీ ఒడిశా బ్యాంక్ సర్కిల్లో ఉండటం వల్ల ఫండ్స్ సకాలంలో వాళ్ళకి రాలేదు అధ్యక్ష. రెండో, వాళ్ళు కోరేది ఏంటంటే ఇంకెక్కువ డెవలప్ చేసేదానికి సియుటిఎం ఏపీ కింద స్పాన్సరింగ్ బాడీ కింద ఏర్పాటు చేయమని వాళ్ళు కోరుతున్నారు. సో that లోకల్గానే ఈజీగా ఉంటుందని. ఇంకో పక్కన ఇన్కమ్ ట్యాక్స్ జ్యూరిస్డిక్షన్ కూడా గుడ్ ప్రాక్టీస్ కింద సియుటిఎం ఏపీ కింద ఉంటే, అంటే ఆంధ్రప్రదేశ్ బేస్డ్ ట్రస్ట్గా ఉంటే బాగుంటుందని వాళ్ళు ఆ, అడిగారు అధ్యక్ష. దాంట్లో భాగంగా ఎందుకంటే ఎప్పుడు ఒక కొత్త యూనివర్సిటీ తీసుకొచ్చినా చ- సవరణలు చేయాలన్నా అది శా శాసనసభకి, శాసన మండలికి, అంటే చట్టసభలకే ఆ, అధికారం ఉంది అధ్యక్ష. అందుకే ఈ ఈ అమెండ్మెంట్ ప్రతిపాదిస్తాం జరుగుతుంది.
ఈ బిల్లుపై మాట్లాడడానికి ఎవరన్నా ముందుకు? రామకృష్ణ గారు, మీరు ఇది అయిన తర్వాత మీరు తీసుకుంటారు సార్. రామా
ధన్యవాదాలు అధ్యక్ష. మన గౌరవ మంత్రి గారు విద్యాశాఖలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొస్తున్నందుకు అభినందిస్తూ, ఈ బిల్లులో అసలు మాట్లాడడానికి ఏం లేదు అధ్యక్ష, ఇది చిన్న అమెండ్మెంట్ మాత్రమే. కానీ ఈ బిల్లు పరిధి దాటి మాట్లాడదలుచుకున్న ఒక విషయం, విదేశీ విశ్వవిద్యాలయాలు కూడా తీసుకురావాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మార్పులు తీసుకొచ్చి యూజీఎస్ యూజీసీ వారు, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ వారు కూడా వాటికి కొన్ని మార్పులు తీసుకురావడం జరిగింది అధ్యక్ష. వాటికి సంబంధించినటువంటి చట్టసభలు కానీ బిల్లు కానీ ఏమైనా ప్రవేశపెట్టే ఆలోచన ఉంటే ఇప్పుడు వస్తున్నాయి కాబట్టి ఎక్కువ విదేశీ విద్యాలయాలు అవి ఆంధ్ర రాష్ట్రానికి వచ్చే విధంగా కృషి చేసే ఆలోచనలు కూడా దయచేసి మంత్రి గారు సభకు తెలియపరచాల్సిందిగా కోరుతున్నాం మీ ద్వారా.
బుచ్చి చౌదరి గారు.
అధ్యక్ష, ఇవాళ విద్య ప్రధానమైంది. మన రాష్ట్రం నుంచి లక్షలాది మంది విద్యార్థులు బయటకు వెళ్తున్నారు అధ్యక్ష. దానివల్ల మన సంపద వెళ్తుంది, మన క్రియేటివిటీ బయటకు వెళ్ళిపోతూ ఉంది, మన క్రీమ్ అంతా బయటకు వెళ్తూ ఉంది. ఈ రాష్ట్రంలోనే విద్య వ్యాప్తి చెందాల్సిన అవసరం ఉంది. అది పూర్తిగా ప్రభుత్వమే భరించాలంటే కష్టం. ఇవాళ విదేశాల్లో విశ్వవిద్యాలయాన్ని ప్రైవేట్గానే నడుస్తున్నాయి, దానికి చారిటీ వస్తుంది, సిఎస్ఆర్ గ్రాంట్లు కానీ దాతలు దాతృత్వంగా ఆ సంస్థలకి వదాన్యతో డబ్బిస్తారు. ఇవాళ పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయనుకోండి, ఆ కంపెనీలన్నీ కూడా వారి ఆదాయంలో గణనీయమైన శాతం యూనివర్సిటీలకు ఇస్తూ ఉన్నాయి. మన రాష్ట్రంలో కూడా ఆ ప్రోత్సాహం ఇవ్వాల్సిన అవసరం ఉంది ప్రైవేట్, ఎందుకంటే ప్రభుత్వం అన్నీ నిర్వర్తించలేదు, ప్రైవేట్ రంగంలో కూడా రావాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ని ఎడ్యుకేషన్ హబ్గా ఎలాగైతే గతంలో చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయం వల్ల హైదరాబాద్ మెడికల్ హబ్గా, IT హబ్గా మారిందో, ఆంధ్రప్రదేశ్ని కూడా విద్యా కేంద్రంగా మార్చాల్సిన అవసరం ఉంది. ఎవరు కూడా ఒక్కళ్ళు కూడా ఎంఎస్కైనా సరే దేనికైనా సరే బయటకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా చూడాలి. ఇవాళ మన బిడ్డలు వెళ్ళి ఎక్కడో తాష్కెంట్ లాంటి చోట మెడిసిన్ చదివే పరిస్థితి ఉంది, రష్యాకి వెళ్తూ ఉన్నారు. ఎందువల్ల ఒక్కళ్ళు కూడా బయటకు వెళ్లకుండా పూర్తిగా అవకాశాలు ఇక్కడికే మనం ఇవ్వగలిగితే విద్య వ్యాప్తి చెందుతుంది. ఈ రాష్ట్రాన్ని ఆ విధంగా తీర్చిదిద్దడం కోసం ప్రైవేట్ యాజమాన్యాలు ప్రోత్సహించేటప్పుడు కొన్ని గైడ్లైన్స్ కూడా మార్పు చేసి దానివల్ల ఆదాయం కూడా వస్తుంది, మన రాష్ట్రానికి కూడా ఆదాయం వస్తుంది అధ్యక్ష. IT కూడా చాలామంది రిజిస్టర్డ్ కంపెనీలు అన్నీ హైదరాబాద్లో ఉంటున్నాయి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఏర్పాటైన తర్వాత కూడా ఇక్కడ ఉన్న పరిశ్రమల కంపెనీలు కూడా చాలా వరకు రిజిస్టర్డ్ బాడీలన్నీ హైదరాబాద్ లాంటి చోట ఉండటం వల్ల మన ఆదాయం గణనీయంగా అటుపోతుంది. దానివల్ల ప్రతిదీ ఈ రాష్ట్రానికి సంబంధించిన IT కానీ జిఎస్టీలకు సంబంధించిన రిజిస్ట్రేషన్లన్నీ ఇక్కడే ఉండేలాగా చూడాలి. అలాగే యూనివర్సిటీలు ఇంకా భారీగా రావడం కోసం అవసరమైతే ల్యాండ్స్ కొంత సబ్సిడైజ్డ్ చేసి ల్యాండ్స్ కూడా ఇప్పించి ప్రోత్సహించమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఈ బిల్లుపై ఇంకెవరన్నా వన్ ఆర్ టూ పర్సన్స్ మాట్లాడతారండి? ఓకే
సార్, మా కనిగిరి ప్రాంతం వెనకబడ్డ ప్రాంతం సార్. అక్కడ గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా రెండు వేల పదహారులో త్రిపుల్ IT కాలేజీని అక్కడ శంకుస్థాపన చేశారు సార్. అప్పటి నుంచి దాని మీద ఎటువంటి పురోగతి చెందలేదు సార్. గత ప్రభుత్వంలో దాన్ని నిర్లక్ష్యం చేసి దాన్ని కట్ట కట్టుబడి కాకుండా అవరోధం కలిగించారు కాబట్టి సార్, దాన్ని ఇప్పుడు మన లోకేష్ బాబు గారు విద్య పట్ల ఎన్నో సంస్కరణలు అన్నీ చేస్తున్నారు సార్. స్కూలు ఎల్కేజీ నుంచి దాదాపు డిగ్రీ వరకు చేస్తున్న దాంట్లో మా ప్రాంతంలో కూడా ఈ ఈ కాలేజీని తిరిగి ప్రారంభిస్తే మా ప్రాంతంలో కూడా ఇప్పుడు ప్రకాశం జిల్లాలో ఆంధ్రకేసరి యూనివర్సిటీ అని పె- పెట్టున్నారు సార్. ఓన్లీ బిల్డింగ్కే పరిమితి అయ్యింది. దాన్ని కూడా కొద్దిగా అభివృద్ధి చేసి మా ప్రకాశం జిల్లాను కూడా ముందంజలోకి తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నాం sir. Thank you sir.
Minister గారు, మినిస్టర్ గారు, టైం టైం ప్లీజ్. ఈరోజు కొంచెం టైట్ షెడ్యూల్ అండి, సహకరించండి.
అధ్యక్ష, గౌరవ సభ్యులు కొణతాల రామకృష్ణ గారు, బుచ్చయ్య చౌదరి గారు, ఉగ్ర నరసింహారెడ్డి గారు బిల్ కన్నా ఎక్కువ వేరే విషయాలు మనం డిస్కస్ చేస్తాం జరిగింది. చాలా ఇంపార్టెంట్ ఇష్యూస్ కూడా రేస్ చేశారు అధ్యక్ష. మొదటిది ఫారిన్ యూనివర్సిటీస్. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఫారిన్ యూనివర్సిటీస్ పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తుంది, వాళ్ళ చేత ఇక్కడ క్యాంపస్లు పెడితే బాగుంటుందని చెప్తాం జరుగుతుంది. వాళ్ళకి ప్రత్యేకంగా మీరు ఏమైనా చేస్తున్నారా, యాక్ట్లో ఏమైనా సవరణలు తీసుకొస్తున్నారా అని అడుగుతాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, రెండు వేల పదహారులో ఈ ప్రైవేట్ యూనివర్సిటీస్ చట్టం తీసుకొస్తాం జరిగింది. గత ప్రభుత్వం దీనికి ఐదు సవరణలు చేసింది అధ్యక్ష. ఆ సవరణలు నిన్న నేను ఒక ప్రశ్నకి ప్రిపేర్ అయ్యే సమయానికి నేను చదివితే అధ్యక్ష, మనం చేసిన చట్టాలు యూజీసీ గైడ్ లైన్స్కి విరుద్ధంగా ఉంది. అంటే వాళ్ళు ఏం చెప్పారంటే, ఈరోజు గ్రీన్ఫీల్డ్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలంటే టాప్ హండ్రెడ్ గ్లోబల్ యూనివర్సిటీస్తో జాయింట్ డిగ్రీ ఉండాలి అని చెప్తాం జరిగింది. కానీ యూజీసీ ఏమంటుందంటే జాయింట్ డిగ్రీ ఇవ్వాలంటే మినిమం ఇన్ని సంవత్సరాలు ఆ యూనివర్సిటీ ఆపరేషన్లో ఉండాలి, ఇన్ని ఇయర్స్ అయి ఉండాలి అని చెప్తుంది. అంటే we are in conflict with U G C. So నేను మొన్న కూడా హౌస్లో చెప్ప కౌన్సిల్లో చెప్పాను, ఆ చట్టాన్ని మనం సవరణ చేయాలి, కానీ కొంచెం డీటెయిల్డ్గా చేద్దాం. అంటే హడావుడిగా చేస్తే మళ్ళీ పొరపాట్లు చేస్తాం. కొంచెం డీటెయిల్డ్గా చేసి ఆ చట్టాలని సవరిస్తాం జరుగుతుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. పెద్దలన్నట్టు పెద్ద ఎత్తున యూనివర్సిటీస్ మనం ప్రోత్సహించాలి.
అంటే మేమందరం ముద్దుగా తాతయ్య అంటాం. సో బుచ్చయ్య తాతయ్య చెప్పింది ఏంటంటే చట్టాలు మేము సవరించాలి, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఫారిన్ యూనివర్సిటీస్ మనం ఇక్కడ ప్రోత్సహించాలి. అంతేకాకుండా మన దేశంలోనే ఒక అద్భుతమైన ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఒక ఉదాహరణ బిట్స్. ఈరోజు అధ్యక్ష నిన్నే క్యాబినెట్ మీటింగ్లో బిట్స్ అమరావతిలో ఏర్పాటు చేసేందుకు డెబ్బై ఎకరాలు క్యాబినెట్ కూడా ఆమోదం తెలిపింది అధ్యక్ష. బిట్స్ ఆంధ్ర రాష్ట్రానికి వస్తుంది. అంతేకాకుండా అధ్యక్ష, అంతే సార్ సార్ కోరికలు పెంచుతున్నారు, ఆగండి సార్, పూర్తి చేస్తా. బిట్స్ తీసుకొచ్చే అధ్యక్ష. రెండోది టాటా టాటా గ్రూపు, ఎల్ఎన్టీ, ఐఐటి మెడ్రాసు, ప్రత్యేకంగా యూనివర్సిటీ ఆఫ్ టోక్యోతో కలిసి డీప్ టెక్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలి. అంటే నెక్స్ట్ జనరేషన్ ఏఐ ఎంఎల్ కాకుండా నెక్స్ట్ జనరేషన్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని ఇది పర్సనల్గా గౌరవ ముఖ్యమంత్రి గారు లీడ్ చేస్తున్నారు. శాఖ నాదైనా తెలుసు కదా గౌరవ ముఖ్యమంత్రి గారి గురించి, ఆయన పర్సనల్గా లీడ్ చేస్తున్నారు. ఇది ప్యాషన్ ప్రాజెక్ట్గా లీడ్ చేస్తున్నారు. ఇది నేను బలంగా నమ్మేది మొత్తం ఎకో సిస్టమ్ని రెవల్యూషనైజ్ చేసి యూనివర్సిటీ అది కూడా తీసుకొస్తున్నాను అధ్యక్ష. నేను పర్సనల్గా తీసుకుని ఒక ఏఐ యూనివర్సిటీ విశాఖపట్నంలో ఏర్పాటు చేయాలని లక్ష్యంతో ఉన్నాం. అదేవిధంగా ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా చేయాలని అధ్యక్ష, ఇది ఇప్పటివరకు ఉంది. ఇంతేకాకుండా ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డుతో కూడా అనేక యూనివర్సిటీస్ ఆల్రెడీ చర్చల్లో ఉన్నాయి. ఒకటి యూనివర్సిటీ ఆఫ్ టోక్యో కూడా చర్చలో ఉంది, ఏఎంఏ యూనివర్సిటీ ఫిలిప్పీన్స్ నుంచి కూడా చర్చలో ఉంది అధ్యక్ష. ఇంతేకాకుండా ఇతర యూనివర్సిటీలు కూడా వాళ్ళందరూ వచ్చి కలుస్తూ ఉంటున్నారు. సో ఈ సెషన్ అయిన తర్వాత వాళ్ళందరితో మీటింగ్ పెట్టుకుని పెద్ద ఎత్తున ప్రైవేట్ రంగంలో కేవలం ఇంటర్నేషనల్ యూనివర్సిటీ కాదు, భారతదేశంలో ఉన్న టాప్ యూనివర్సిటీస్ అందరినీ ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చే విధంగా కేవలం అమరావతి విశాఖపట్నమే కాకుండా అన్ని ప్రాంతాలు, అంటే రాయలసీమకి వెళ్ళాలి, ఎవరు వెళ్ళాలి, ఇంకో పక్కన కొన్ని పార్లమెంట్లు మనం చూసేగల ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు, ప్రైవేట్ విశ్వవిద్యాలయాలు. సో మంత్రి అయిన తర్వాత అది బ్యాలెన్స్ చేయాలన్న ఆలోచనలో అక్కడికి వాళ్ళకి అంటే కొంచెం రెండు రూపాయలు ఎక్కువ ఇన్సెంటివ్స్ ఇచ్చి అలాంటి ప్రాంతాలు కూడా తీసుకెళ్ళి అన్ని ఏదైతే పార్లమెంట్లోనే కనీసం ఒక్క యూనివర్సిటీ అనేది ఉండాలనే లక్ష్యంతో మన కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని గౌరవ సభ్యులు తెలుపుకుంటూ, ఉగ్ర నరసింహారెడ్డి గారు చెప్పారు అధ్యక్ష ట్రిపుల్ IT గురించి. ఆయన ఆల్రెడీ నన్ను కలిశారు, ఆ లెటర్ కూడా ఇచ్చారు అధ్యక్ష. సెషన్ అయిన తర్వాత అది కూడా టేకప్ చేస్తున్నాం. ఉగ్ర గారు చాలా తేలిగ్గా మా ప్రాంతం వెనుకబడిన ప్రాంతం అని అంటున్నారు అధ్యక్ష. ఇంకో మూడు సంవత్సరాలు ఇవ్వండి అధ్యక్ష వాళ్ళకి సిబీజీ ప్రాజెక్ట్, రిలయన్స్ ప్రాజెక్ట్ మొత్తం ఆయన ప్రాంతానికే వస్తుంది. ఆయన ప్రాంతం రూపురేఖలు రాబోయే మూడు సంవత్సరాలు మారబోతున్నాయని గౌరవ సభ్యులు తెలుపుతున్నారు అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, ఆంధ్ర కేసరి యూనివర్సిటీ గురించి గౌరవ సభ్యులు మాట్లాడారు అధ్యక్ష. అధ్యక్ష ఇరవై ఇరవై రెండులో ఏర్పాటు చేశారు, ఎలాంటి శాంక్షన్ పోస్ట్ లేకుండా ఏర్పాటు చేశారు అధ్యక్ష. దానివల్ల అక్కడున్న ఉపాధ్యాయులు కూడా వాళ్ళ లెక్చర్ ప్రొఫెసర్స్ ఇబ్బంది పడటం జరుగుతుంది అధ్యక్ష. సో యూనివర్సిటీస్ అందరినీ బలోపేతం చేయాలి. గౌరవ సభ్యులు చెప్పినట్లు అనేక మంది దాతలు కూడా ముందరకు వస్తున్నారు. ఒక మెకానిజం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఆంధ్ర కే కేసరి యూనివర్సిటీ కూడా ప్రోత్సహించాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది అధ్యక్ష.
ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ విశ్వవిద్యాలయాల స్థాపన మరియు క్రమబద్ధీకరణ సవరణ బిల్లు ఇరవై ఇరవై ఐదును పరిగణలోకి తీసుకోవడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవుననండి, వ్యతిరేకంగా ఉన్నారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ప్రతిపాదన ఆమోదించడమైంది. బిల్లు పరిగణనలోకి తీసుకోవడం జరిగింది. ఇప్పుడు క్లాజులపై ఓటింగ్ అండి. రెండవ క్లాజు, మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్గా ఎలాంటి సవరణలు లేవు, అవి సభా సమక్షంలో ఉన్నాయి. ఇప్పుడు విషయం రెండో క్లాజు, మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు సుముఖంగా ఉన్నవారు.